ఈరోజు అగళి మండలం మండల్ పరిషత్ ఆవరణమునందు వైఎస్ఆర్ చేయూత ఆసరా ప్రోగ్రాం మన వైకేపీ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. దాదాపు కర్ణాటక ప్రాంతం నలుమూలల నుండి ప్రాంతమైనటువంటి ఇక్కడ 2.5 నుంచి 3 వేల మంది మహిళలు ఈ ఆసరా కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఎక్కడ చూసినా మన జగనన్న గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి ఈరోజు మమ్మలను మహారాణులుగా చేయడం మా అదృష్టకరమని భావించినారు. మన పెద్దలు, పార్టీ నాయకులు ఎవరు డయాస్ పైన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల గురించి చెప్పినటువంటి సందర్భంలో కూడా అందరూ కేరింతలు కొడుతూ జగనన్న గారికి జేజేలు పలికినారు. రాబో ఎన్నికలలో ఖచ్చితంగా మన అగళి మండలం నుంచి అత్యధిక మెజారిటీతో మన అభ్యర్థి అయినటువంటి ఈరలక్కప్పను, ఎంపీ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మక్క గారిని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారని వాళ్ళందరూ సమాలోచనలతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈనాడు గత 5 సంవత్సరాలలో మేము, మా కుటుంబ సభ్యులు, మా విద్యార్థులు, మా పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఖచ్చితంగా మన జగనన్న గారిని ఆదరించాలి, అభిమానించాలి అని దృఢ సంకల్పంతో అందరూ కేరింతలు కొట్టారు. అదేవిధంగా మన సీనియర్ నాయకులు, మన పార్టీ కేడర్ ఉన్నటువంటి నాయకులు చెప్పారు, ఈరోజు మా జగనన్న గారు మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఏదో రకంగా ఆర్థిక లబ్ధి చేకూరించినట్లయితే మీ కుటుంబానికి ఏదో ఒక రీతిలో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చినట్లయితే మమ్మల్ని ఆదరించండి, మా అభ్యర్థులని గెలిపించండి అని ఏకంగా లబ్ధిదారులందరికీ భరోసా ఇవ్వడం జరిగింది.